నమస్తే, welcome to KTV news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చదువుతోనే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని, ప్రణాళికాబద్ధంగా చదివి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి సూచన. నారా వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నిర్వాకం కారణంగా వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ విశ్వవిద్యాలయ విద్యార్థులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. చదువుతోనే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని, ప్రణాళికాబద్ధంగా చదివి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ఆకాంక్షించారు. సోమవారం స్థానిక శిల్పారామంలో 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్లు హాజరయ్యారు. 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో జిల్లా స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన మొదటి 10 మంది విద్యార్థులను జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్లు సన్మానించి మెమెంటోలు అందజేశారు.
ఈరోజు మన వైఎస్ఆర్ కడప జిల్లాలో 10వ తరగతి పరీక్షల్లో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించినటువంటి శుభ సందర్భంలో ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా కండక్ట్ చేస్తున్నటువంటి డిఈఓ శ్రీ శంషుద్దీన్ గారికి, అలాగే సిఇఓ జిల్లా పరిషత్ శ్రీమతి ఓబులమ్మ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఇతర అధికారులకి, మరీ ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి టీచర్స్కి, అలాగే అచీవర్స్కి, అలాగే వారి తల్లిదండ్రులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ఒకటి, మనం సాధించినటువంటి ఈ అద్భుత విజయాన్ని అందరితోటి కలిసి పంచుకుంటూ రాబోయే రోజుల్లో మనం ఇంకా ఏం చేయాలి, అలాగే ఏ విధంగా ఈ సంవత్సరం వచ్చినటువంటి విజయాన్ని మరింత పైకి తీసుకువెళ్ళాలనేది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్పీ గారు చాలా చక్కగా మాట్లాడారు. చాలా స్ఫూర్తివంతమైనటువంటి స్పీచ్ ఇవ్వడం జరిగింది. వారి స్పీచ్ని మీరు గమనించినట్టయితే ఒక అంశం మనందరి ముందు కనిపిస్తూ ఉంది. ఏంటంటే, మీరు మంచి విద్య అంటే మంచి విద్య అనే దానికి కొలమానాలు చాలా ఉన్నాయి. నేను దాంట్లోకి వెళ్ళదలుచుకోలేదు. ఆ విద్యను అందించినటువంటి టీచర్స్ ఇచ్చినటువంటి ఉత్సాహం కానీ, ఉత్ప్రేరకం కానీ, అలాగే తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం తనకు ఏర్పరిచినటువంటి అవకాశాలను కానీ సద్వినియోగం చేసుకుంటూ ఎప్పుడు కూడా లైఫ్లో ఉన్నటువంటి గోల్ని మిస్ కాకుండా ఒక
వైఎస్ఆర్ జిల్లా గండి ఆలయ పునఃనిర్మాణ పనులను బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు మార్క్ ఫెడ్ డైరెక్టర్ శశిభూషణ్ రెడ్డి పరిశీలించారు. శ్రావణ మాసంలోపు ఆలయాన్ని తిరిగి ప్రారంభించాలని బీజేపీ నేతలు నినాదాలు చేశారు. అనంతరం బీజేపీ రాష్ట్ర నాయకులు మార్క్ ఫెడ్ డైరెక్టర్ శశిభూషణ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. నిధులు ఉన్న పనులు వేగవంతంగా ఎందుకు చేయడం లేదని ఈవో వెంకట సుబ్బయ్యను శశిభూషణ్ రెడ్డి ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరిప్రసాద్, బీజేపీ నాయకులు రామచంద్రారెడ్డి, సుష్మా, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పరమ పవిత్రమైన గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు గత 4.5 సంవత్సరాలుగా ఇక్కడ పనులు మొదలుపెట్టి ఏదైతే ఈ రెనోవేషన్ కార్యక్రమం మొదలుపెట్టి దీన్ని జీర్ణోద్ధరణ చేయాలని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే తలంచి నిధులు మంజూరు చేసి ఇక్కడ పనులు మొదలుపెట్టిన సందర్భంలో భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ మూల విరాట్ దర్శనం లేకుండా ఈరోజు కాలయాపన చేస్తున్న కాంట్రాక్టర్ అయితేమి, అధికారులు అయితేమి దీనికి బాధ్యత వహించాలి. భక్తుల మనోభావాల మేరకు శ్రావణ మాసం లోపుగా 10% పనులు మిగిలి ఉన్నాయి. శ్రావణ మాసం లోపు మీరు యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు పూర్తి చేసి గుడిని ప్రారంభం చేయాలి. మూల విరాట్ దర్శనాన్ని ప్రజలందరికీ కలగజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర నలుమూలల నుంచి పక్కన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా గండి వీరాంజనేయ స్వామికి భక్తులు ఉన్నారు. ఈరోజు ఏదో బాలాలయంలో దర్శనం చేసుకుంటూ ఉన్నాము, కానీ అందరికీ తృప్తిగా లేదు. మూల విరాటు దర్శనం జరిగితేనే ఇక్కడ పవిత్రత ఉంటుందని చెప్పి తలంచే పరిస్థితిలో మీరు చర్యలు తీసుకొని వెంటనే మేము కూడా భారతీయ జనతా పార్టీ కడప జిల్లా తరఫున దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణని కలిసి విజ్ఞప్తి చేస్తాము. నిధుల కొరత లేదని ఈవో గారు అంటున్నారు. మరి కాంట్రాక్టర్ కొంత చొరవ చూపి ఈ పనులు వేగవంతంగా చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
పవిత్రమైనటువంటి పాపాగ్ని నదీ తీరాన సాక్షాత్తు శ్రీరామచంద్రుని బాణం ములికితో వెలసినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని తొలగించి మళ్ళీ కొత్తగా నిర్మించాలన్నటువంటి తలంపుతో గత ప్రభుత్వం 26 కోట్ల రూపాయలు వెచ్చించి 4.5 సంవత్సరం గడుస్తూ ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కావచ్చు, దేవస్థాన అధికారుల వైఫల్యం కావచ్చు, ఈ యొక్క ఆంజనేయ స్వామి దర్శనానికి నోచుకోక చాలామంది భక్తులు ఈ యొక్క బాలాయంలోనే స్వామివారిని దర్శనం చేసుకొని వెనుతిరుగుతూ ఉన్నారు. అయితే మేము ఈ యొక్క దేవస్థానం అధికారులకు చెప్పేది ఒకటే, సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారికి అయోధ్యలోనే ఆంక్షలు లేకుండా కొంత గుడి నిర్మాణం పూర్తి కాకుండానే ఆ యొక్క ఆలయాన్ని ప్రారంభించి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటే అక్కడ రాముల వారికి లేనటువంటి ఆంక్షలు ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి ఎందుకు అని చెప్పి నేను ఈ సందర్భంగా అధికారులను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఉత్తరాయణ కాలంలో స్వామివారిని సంరక్షణ చేసి భక్తులకు దర్శనం కల్పించాల్సింది పోనిచ్చి ఆలయ ఆగమ శాస్త్రాన్ని విరుద్ధంగా వీళ్ళు ఇవాళ శ్రావణ మాసంలోపు పూర్తి చేస్తాం అని అధికారులు చెప్పడం అనేది చాలా కరెక్ట్ అనేది కాదు. ఇప్పటికైనా కూడా హిందూ బంధువుల యొక్క మనోభావాలు గుర్తించి స్వామివారిని దర్శనానికి అనుమతించాల్సిందిగా నేను భారతీయ జనతా పార్టీ తరఫున దేవాదాయ శాఖ అధికారులకు సూచిస్తా ఉన్నా.
కడప జిల్లా జమ్మలమడుగులో నారా వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి ఆలయాన్ని సందర్శించి ఆలయ సిబ్బందికి పలు సూచనలు, సలహాలు అందజేశారు. అనంతరం పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూటమి సభ్యులను కౌరవులుగా అభివర్ణించిన నేపథ్యంలో షర్మిల వ్యాఖ్యలపై ఆదినారాయణ రెడ్డి స్పందించారు. తాము కౌరవులు కాదని గౌరవులమని అన్నారు. కాంగ్రెస్ I party ఏ విధంగా భూస్థాపితం అయ్యిందో అలాగే కాంగ్రెస్ వై కూడా అలాగే భూస్థాపితం అవుతుందని అన్నారు. ఈ విషయం షర్మిల తెలుసుకోవాలని అన్నారు. కూటమి ప్రభుత్వం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో కేవలం 3 పార్టీలు మాత్రమే మిగులుతాయని, వైకాపా రాష్ట్రంలో అదృశ్యమవుతుందని ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి జోస్యం చెప్పారు.
సర్వీస్ రోడ్ అనేది ఇక్కడ అంబాభవన్ టెంపుల్ దగ్గర కొద్దిగా చేశారు సార్. అది కంపల్సరీ.
సెక్యూరిటీ వాళ్ళే చెప్తే వింటారు.
ముఖ్యంగా ఈరోజు నారాపుర వెంకటేశ్వర స్వామి టెంపుల్ను 17 సంవత్సరాల కిందట టీటీడీలో కలపడం జరిగింది. మళ్ళీ 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, అందులో ప్రధానంగా 17వ తేదీ నాడు రథోత్సవం, ఊరంతా 28 చోట్ల ఆపుతూ ప్రయాణం. ఏం చేయాలా, పోలీస్ పరంగా అయితే ఎట్లా, మున్సిపాలిటీ పరంగా ఎట్లా, ఆ రోజు కరెంటు ఇబ్బంది లేకుండా చేయాలా, కానీ కరెంటు ప్రాబ్లం రాకుండా చూడాలా, త్రాగునీరు ప్రాబ్లం రాకూడదు, వసతులు ప్రాబ్లం రాకూడదు, శుభ్రతగా ఉండాలా, అందరి సహాయ సహకారాలు ఉండాలని ఒక గ్రూప్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్నీ నోట్ చేసుకున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎల్లుండి నాడు 8వ తేదీ నాడు TTD board member Bhanuprakash Reddy BJP party, ఆయనతో పాటు సురేందర్ రెడ్డి, మరి కొంతమంది 20 మందికి పైగా staff, assistant commissioner of endowments Kadapa నుండి కూడా రమ్మని ఈ టెంపుల్కి ఏం చేయాలా, అందులో టీటీడీ తరఫున ఏం చేయాలా, ఇక్కడ ఆస్తుల కల్పన ఎలా చేయాలా, వసతుల కల్పన ఎలా చేయాలనేది ఉద్దేశం. ఇది జమ్మలమడుగు సర్వతో అభివృద్ధి కోసం అదొక భాగం. అదే కాకుండా చర్చిలు మసీదులు కూడా ఏం చేయాలనేది కూడా ఒక అంశం కూడా, దీన్ని కూడా ప్రోత్సహించడమే. అన్ని మతాలు ఒకటే, అందరినీ సమాన మతంగా చూడాలా. ఇక్కడ ఒక మతానికి ఇంపార్టెంట్, మరొక మతం ఇంపార్టెంట్ అనేది లేదు కూడా. ఇది మాది 3 పార్టీల కలయిక, అన్ని మతాల కలయిక, ధర్మ సిద్ధాంతం పాటించే పార్టీ. గౌరవ ప్రధానమంత్రి గారు 2వ తేదీ నాడు, అంటే 4 దినాల కిందట అమరావతికి వచ్చినప్పుడు ఏం చేసేది స్పష్టంగా చెప్పినాం. మీరందరూ చూడొచ్చు, 1000 దినాల్లో అంటే 3 ఏళ్లలో ఖచ్చితంగా అమరావతి పూర్తవుతుంది, పోలవరం పూర్తవుతుంది. ఈ రాష్ట్రంలోని నేషనల్ హైవేలు, టిడ్కో హౌస్, ఎన్టీఆర్ హౌసింగ్, వ్యక్తిగత హౌసింగ్, రోడ్లన్నీ పూర్తవుతాయి. జలజీవన్ మిషన్, అమృత్ పథకం ద్వారా నీళ్ళ ఏర్పాటు, కరెంటు ఉత్పత్తి కూడా పెరగబోతుంది మనకు. ఈ దేశంలో 5 లక్షల యూనిట్లు లేదో చెక్ చేసుకోవచ్చు. అదే కాకుండా P4 కూడా ముందుగానే చెప్పిన P4 model కూడా, మీ అన్న దుర్యోధనుడు, మీ అన్న దుర్యోధనుడు, ఆయన సైన్యం కౌరవులు, మమ్మల్ని కాదు అనాల్సింది. ఆ దుర్యోధనుని, ఆ కౌరవ సైన్యాన్ని పార్టీ పోతుంది, దానికి వేరు పురుగు పట్టింది, అంత చెట్టుకు ఊరికే డెడ్వుడ్ మాదిరి తగులుకున్నారు, అందరు పోతారు. రాంసుబ్బారెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చే హక్కు లేదు, సుధీర్ రెడ్డికి ఎక్స్ఎమ్మెల్యేకి హక్కు లేదు, అవినాష్ రెడ్డి A8 కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుచు అంటే A8 మాదిరి పనిచేస్తున్నాడు.
AI A8. AI అంటే ఏంది? Artificial intelligence. AI8 అంటే ఏంది? అక్యూజ్డ్ 8. ఇది చూసేదానికి దగ్గరగా ఉంటుంది. ఏఐ పక్కన పెట్టి AI8 అయినా నీ సావు నువ్వు సచ్చనావు, నువ్వు బయటపడు, మీ అన్నదే మీ ముద్ద అందరూ మొత్తం మీ స్టాఫ్ అంతా ఐఏఎస్లు ఐపీఎస్లు పోతూ పోతూ రాచపైనగా అందరినీ దొరకపోతుంది. రాంసుబ్బారెడ్డి ఎందుకు, సుధీర్ ఎందుకు, అవినాష్ ఎందుకు? ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఇలా I Y పోవాల్సిందే. మా మూడు పార్టీల కలయిక పగడబందిగా పరిగెత్తాల్సిందే. అందరికీ నమస్కారం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ సుగవాసి పాలకొండ్రాయుడు కన్నుమూశారు. పాలకొండ్రాయుడు మృతి వార్త సీమ తెలుగుదేశం పార్టీలో తీవ్ర విషాదం నింపింది. కొద్ది కాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. 4 దశాబ్దాల పైబడి రాజకీయ అనుభవంతో పాటు టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంటి నేతలతో మంచి అనుబంధం, రాయలసీమ నాయకులలో ప్రత్యేక గుర్తింపు కలిగిన వ్యక్తి సుగవాసి పాలకొండ్రాయుడు. అంతటి గుర్తింపు కలిగిన వ్యక్తి అకాల మరణం జిల్లా టీడీపీ పార్టీకి తీరని లోటనే చెప్పుకోవాలి. రాయచోటి నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ అంటే పాలకొండ్రాయుడు, పాలకొండ్రాయుడు అంటే టీడీపీ అనేతగా పేరు తెచ్చుకున్న ఆ నేత గత కొద్ది కాలంగా తీవ్ర అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఆయన అకాల మరణంతో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. పాలకొండ్రాయుడు మరణ వార్త విన్న వెంటనే రాష్ట్రంలోని పలువురు రాజకీయ ప్రముఖులు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అధికారం ఉన్నా లేకపోయినా తమని నమ్ముకున్న వారిని, తాము నమ్మిన వారిని కాపాడుకుంటూ నేనున్నా మీకోసం అని భరోసాను కల్పిస్తూ పార్టీకి కంచుకోటగా నిలబడినటువంటి మహానేత ఇక మన మధ్య లేరన్నది ఎవరూ నమ్మలేని నిజం. అశ్రునయనాలతో ఆ నేతకు ఇక సెలవు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నిర్వాకం కారణంగా వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ విశ్వవిద్యాలయ విద్యార్థులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే తన సొంత పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు ఉద్యోగాల కల్పన కోసం ఎలాంటి అనుమతులు తీసుకోకుండా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారని ఎమ్మెల్యే రామ్ గోపాల్ రెడ్డి ఆరోపించారు. రానున్న జూన్ నెలలో మొదటి బ్యాచ్ విద్యార్థుల కోర్సు ముగుస్తున్నా ఇప్పటి వరకు ఆర్కిటెక్చర్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి విశ్వవిద్యాలయానికి అనుమతులు రాలేదు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని సమస్యను పరిష్కరించాలని ముహుమిరెడ్డి రామగోపాల్ రెడ్డి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు విన్నవించారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్లక్ష్యపూరిత వైఖరి వలన, ఆయన అనుభవం రాహిత్యం వలన ఈరోజు ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారడం జరిగింది. 2020 సంవత్సరంలో ఎలాంటి ముందు చూపు లేకోకుండా, ఎలాంటి ముందస్తు ఆలోచన లేకుండా, ఎలాంటి ప్రణాళిక లేకుండా కేవలం తన తండ్రి గారి పేరు ఉండాలని చెప్పే ఒక దుష్ట ఆలోచనతో కడపలో డాక్టర్ వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. యూనివర్సిటీని ఏర్పాటు చేసినప్పుడు ఏదైనా కూడా ఆ యూనివర్సిటీకి సంబంధించిన అనుమతులను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక మెడికల్ కాలేజీ ప్రారంభించాలంటే National Medical Council of India వారి అనుమతి తీసుకోవాలా. వాళ్ళన్నింటిని కూడా పరీక్షించిన తర్వాత, ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత సంబంధిత కాలేజీ నడపాలా లేదా అని చెప్పి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ ప్రారంభించక ముందే సంబంధిత ఆర్కిటెక్చర్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా దరఖాస్తు చేసుకుని మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆర్కిటెక్చర్ కాలేజీలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆర్కిటెక్చర్ కౌన్సిల్ సంబంధించిన ఉన్నతాధికారులు ఆ సంబంధిత కళాశాలకు వచ్చి పరిశీలించడం జరుగుతుంది, ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. తర్వాత దానికి సంబంధించిన ఫ్యాకల్టీ కానీ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అన్నీ కూడా సక్రమంగా ఉన్న పక్షంలో ఆ ఆర్కిటెక్చర్ కౌన్సిల్ వారు సంబంధిత కళాశాల ప్రారంభానికి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. 2020 సంవత్సరంలో ప్రారంభిస్తే 2023-24 సంవత్సరం వరకు కూడా ఆర్కిటెక్చర్ యూనివర్సిటీకి అనుమతులు లేకుండా నడిపారంటే ఎంత దుర్మార్గంగా గత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పనిచేసిందో ఓసారి ఆలోచించాల్సిన పని అవసరం ఉంది. మొత్తం 2020 సంవత్సరంలో 64 మంది విద్యార్థులు ఆ కళాశాలలో చేరితే ఈ రోజు కూడా వారికి ఎలాంటి కూడా అనుమతి లేదు. ఈ జూన్ కల్లా వాళ్ళందరూ కూడా 5 సంవత్సరాల వల్ల ఆర్కిటెక్చర్ కోర్సు పూర్తయి బయటకు పోయే పరిస్థితులు ఈరోజు రావడం జరిగింది. ఆ బయటకు పోతే ప్రస్తుతం ఇచ్చే యూనివర్సిటీ ఇచ్చే సర్టిఫికెట్ ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ అది చెల్లదు, దాన్ని పరిగణలోకి తీసుకోలేని దుస్థితి ఈరోజు ఏర్పడడం జరిగింది. ఆ రోజు ఆయనకు సంబంధించిన బంధువులు ఆయన బామార్దికి రిజిస్ట్రార్ ఉద్యోగం ఇవ్వాలని, లేకపోతే వాళ్ళకి కావాల్సిన అనుంగ సదుపాయాలకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక దురాలోచనతో ఆ యూనివర్సిటీని ఏర్పాటు చేసి ఈరోజు పిల్లల భవిష్యత్తును అంధకారంలో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. ఈరోజు కూడా ఆ పరిస్థితులు ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత దీన్ని స్టెబిలైజ్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నా కూడా కాని పరిస్థితుల్లోకి ఆ యూనివర్సిటీని అంత అంధకారంలోకి నెట్టడం జరిగింది. కొత్తగా వచ్చిన వీసీ గారు అనేక ఆపసోపాలు పడిన తర్వాత 2022, 23, 23, 24కు సంబంధించిన అనుమతులు ఈ ఆర్కిటెక్చర్ కౌన్సిల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మొదటి బ్యాచ్కు సంబంధించిన విద్యార్థులు బయటికి పోతా ఉంటే అనేక రకాలైన అభ్యంతరాలు ఆర్కిటెక్చర్ కౌన్సిల్ వారు చెప్పడం జరిగింది. దీనికంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను విద్యకు సంబంధించి ఎన్నో పెద్ద పెద్ద సంస్కరణలు చేశానని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు 64 మంది విద్యార్థుల భవిష్యత్ అంధకారంలో పడ్డానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఇవన్నింటి కూడా వారందరూ కూడా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు, మా భవిష్యత్తు ఏందని చెప్పి పిల్లలు ఆందోళన చెందుతున్న పరిస్థితులలో ఈ విషయాన్ని గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దృష్టికి తీసుకోపోవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఏ ప్రభుత్వంలో ఈ విద్యా సంస్థను నెలకొల్పినా కూడా ప్రస్తుతం మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మనం బాధ్యతగా వాళ్ళందరి భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని కూడా విద్యార్థులు కూడా గమనించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా లోకేష్ బాబు గారు ఈ విషయంలో పూర్తిగా నిబద్ధతతో మనకందరికీ కూడా మంచి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఏ విధంగా ఉందో, ఏ విధంగా పిల్లల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టడం జరిగిందో, ఆయన చేసిన పాపాలు ఏ విధంగా శాపాలుగా మారాయో ఒకసారి గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. చదువుతోనే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని, ప్రణాళికాబద్ధంగా చదివి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి సూచన. నారా వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నిర్వాకం కారణంగా వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ విశ్వవిద్యాలయ విద్యార్థులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching KTV news.